శివాయ నమస్తుభ్యం. మీరందరూ తెలుసుకోవాలి, 2025 ఆగస్టు 8 అంటే శుక్రవారం చతుర్దశి తిథి వస్తుంది. ఈ తిథి శ్రావణ మాసంలో వచ్చే అత్యంత ముఖ్యమైన చతుర్దశి తిథి. దీనికి చాలా పెద్ద మరియు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడైనా అవకాశం దొరికితే మీరు రావి ఆకుపై రామ్ అని రాసి ఒక చిన్న ఉపాయం చెయ్యాలి. ఈ రెండింటి అంటే చతుర్దశి తిథి మరియు శుక్రవారం సంయోగం చాలా అరుదుగా వస్తుంది. అదేవిధంగా ఈ రోజున మీరు రావి ఆకుపై రామ్ అనే ఉపాయం తప్పక చెయ్యాలి. ఎందుకంటే ఇలాంటి రోజు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వస్తుంది. శుక్రవారం రోజున అతి ముఖ్యమైన ఉపాయం ఏదైనా ఉంటే అది రావి ఆకుపై రామ్ అనే ఉపాయమే. కాబట్టి శుక్రవారం రోజున మీరు రావి ఆకుపై రామ్ రాసి ఒక చిన్న ఉపాయం చెయ్యాలి. చాలామంది ఈ ఉపాయం చెయ్యకపోవచ్చు. అంటే సంవత్సరం మొత్తం గడిచినా వారు ఈ రావి ఆకుపై రామ్ ఉపాయం చెయ్యలేదు. కానీ మీకు ఒక అద్భుతమైన అవకాశముంది. అది 2025 ఆగస్టు 8 శుక్రవారం. ఈ రోజున మీరు ఈ ఉపాయం తప్పక చెయ్యాలి. నెల రోజులు ఈ శ్రావణమాసం నెల రోజులు ఉపాయం చెయ్యకపోయినా శ్రావణమాసంలో శుక్రవారం రోజున ఈ ఉపాయం చేస్తే మీరు ఊహించిన అద్భుతమైన ఫలితం పొందుతారు. అందుకే ఈ ఉపాయాన్ని ఒక్కసారైనా తప్పక చేయండి. తద్వారా ఈ అవకాశం మీ చేతుల్లోంచి జారిపోకుండా ఈ ఉపాయం ఫలితం మీకు లభిస్తుంది. ఈ ఉపాయం గురించి పండిట్జీ తమ ఇటీవలి శ్రీ శివమహాపురాణ కథలో చెప్పారు. ఈ వీడియో చూసిన తర్వాత ఈ ఉపాయం అర్థం చేసుకోవడానికి మీకు వేరే వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ ఉపాయాన్ని ప్రారంభిద్దాం. శ్రావణమాసంలో శుక్రవారం రోజు ఎంత ప్రత్యేకమైనదో చూడండి. ఇది చాలా ముఖ్యమైన రోజు. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలతో కూడా మనోకామనలు నెరవేరవు. కాని శ్రావణమాసంలో శుక్రవారం రోజున ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మీ మనసులో కోరిక నెరవేరుతుంది. చాలామంది ఈ ఉపాయం చేసి దాని ఫలితం పొందారు. మీరు కూడా ఈ ఉపాయం చేయాలనుకుంటే ముందు దీన్ని బాగా అర్థం చేసుకోండి, వినండి. తర్వాత చేస్తే ఈ ఉపాయం ఫలితం తప్పక లభిస్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి దుఃఖం లేదా సమస్య ఉన్నా, దాని కారణం తెలియకపోయినా, అది పితృదోషమైనా మంగళదోషమైనా ఈ రోజున ఈ ఉపాయం చెయ్యండి. ఈ ఉపాయం ఒక ప్రత్యేక రోజున చేస్తే ఆ రోజు ఫలితం మనకు లభిస్తుంది. కానీ ఈ ఉపాయం చేసినందున అంతకంటే పెద్ద ఫలితం త్వరగా లభిస్తుంది. ఎందుకంటే మీరు ఈ ఉపాయాన్ని చాలా పెద్ద మరియు ప్రత్యేక రోజున చేస్తున్నారు. ఇప్పుడు ఉపాయం గురించి మాట్లాడదాం. కానీ అంతకు ముందు ఈ ఉపాయం ఎప్పుడు చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి అని తెలుసుకోవడం అవసరం. కాబట్టి ఈ వీడియోలో ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. అయితే అంతకుముందు మీరు మా ఛానల్కు మొదటిసారి వచ్చారు లేదా నా గొంతు మొదటిసారి వింటున్నారు అయితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ బాక్స్లో శ్రీ శివాయ నమస్తుభ్యం, ఓం నమః శివాయ అని తప్పక టైప్ చేయండి. ఈ రావి ఆకుపై రామ్ ఉపాయాన్ని శుక్రవారం రోజున ఎలా చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఈ ప్రశ్నలన్నింటికీ ఈ వీడియోలో సమాధానాలు లభిస్తాయి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ రావి ఆకుపై రామ్ ఉపాయం తప్పక చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజున రావి ఆకు కూడా చాలా పెద్ద మరియు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. రావి ఆకుపై రామ్ ఉపాయం అంటే స్వర్ణం మీద సుగంధం లాంటిది. ఇది శుక్రవారం రోజున చాలా పెద్ద ఉపాయమవుతుంది. ఇప్పుడు ఈ రావి ఆకుపై రామ్ ఉపాయం ఎవరు చెయ్యాలి? ముందుగా ఆ విషయం తెలుసుకుందాం. ఇంట్లో పెద్ద అమ్మలు, అక్కలు ఎవరైనా ఒకరు ఈ ఉపాయం చెయ్యవచ్చు. మీరు ఇష్టపడితే ఇంట్లోని అందరి సభ్యులను కూడా ఈ ఉపాయం చేయించవచ్చు. ఒక వ్యక్తికి తన సొంత మనసులో కోరిక లేదా సమస్య ఉంటే అతను తన కోసం ఈ ఉపాయం చెయ్యవచ్చు. ఇంటి సుఖశాంతి కోసం చెయ్యాలనుకునేవారు కూడా ఈ ఉపాయం చెయ్యవచ్చు. అందులో ఎలాంటి అడ్డంకీ లేదు. అంటే ప్రతి సభ్యుడు ఈ ఉపాయం చెయ్యవచ్చు, లేదా ఇంట్లో అమ్మలు అక్కల్లో ఎవరైనా ఒకరు ఇంటి కోసం చెయ్యవచ్చు. ఒకవేళ ఇంట్లో అమ్మలు అక్కలు లేకపోతే లేదా వారు ఈ ఉపాయం చెయ్యలేకపోతే ఇంట్లో పెద్ద సభ్యుడు పురుషుడైనా కూడా ఈ రావి ఆకుపై రామ్ ఉపాయం చెయ్యవచ్చు. అందులో ఎలాంటి సమస్య లేదు. తర్వాత ఈ ఉపాయం ఎప్పుడు చెయ్యాలి? ఉదయం చెయ్యాలా, సాయంత్రం చెయ్యాలా? ఈ ఉపాయాన్ని మీరు ఉదయం లేదా సాయంత్రం ప్రదోషకాలంలో కూడా చెయ్యవచ్చు. ఉత్తమమైన సమయం ఏది అని అడిగితే ఉదయం చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. కానీ సాయంత్రం ప్రదోషకాలంలో చేసినా సమస్య లేదు. ఉదయం చేసేటప్పుడు వీలైనంత త్వరగా చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆలస్యమైతే ఉదయం 10 లేదా 11 గంటల వరకు చెయ్యవచ్చు. కానీ 12 గంటలు దాటకూడదు. సాయంత్రం ప్రదోషకాలం సమయం సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు ఉంటుంది. కాబట్టి 6 నుండి 8 గంటల మధ్య ఎప్పుడైనా చెయ్యవచ్చు. అందులో ఎలాంటి సమస్య లేదు. మీ శత్రువులు, వ్యతిరేకులు, దుష్ప్రభావాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? శుక్రవారం రోజున ఈ చిన్న ఉపాయం చేస్తే వారి దుష్ప్రభావం తక్షణం తొలగిపోతుంది. ఈ వీడియో ప్రత్యేకంగా శత్రువులు, దుష్ప్రభావాల వల్ల ఇబ్బంది పడుతున్న వారి కోసం. శుక్రవారం రోజున జగజ్జననీమాత జగదాంబను పూజించడం, సంకటమోచనం హనుమంతుడితో సంబంధం ఉన్న ఉపాయాలు చేయడం వల్ల పెద్ద కష్టాలు క్షణంలో తొలగిపోతాయి. మీ శత్రువులు ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఏవీ చెయ్యలేరు. కలియుగంలో సంకటమోచనం హనుమంతుడు తన భక్తుల కష్టాలను తొలగిస్తారు. శుక్రవారం రోజున ఈ ఉపాయం చేస్తే శత్రువులు, దుష్ప్రభావాలు, తంత్ర మంత్రాలు, బ్లాక్ మ్యాజిక్ వంటివి మీకు తాకవు. ఒకవేళ ఎవరైనా మీపై తంత్రమంత్రాలు లేదా బ్లాక్ మ్యాజిక్ చేసినా ఈ ఉపాయం చేయడం వల్ల అవి తక్షణం తొలగిపోతాయి. ఈ ఉపాయం చిన్నదైనా చాలా చమత్కారికమైనది.
ఇందులో ఎక్కువ సమయం లేదా డబ్బు ఖర్చు అవసరం లేదు. శుక్రవారం రోజున ఒక్కసారి ఈ ఉపాయం చేస్తే దాని చమత్కారాన్ని మీరు స్వయంగా చూస్తారు. శుక్రవారం చేసే పరిహారాలతో అమ్మవారు తన భక్తులకు వచ్చే అన్ని సంకటములను తొలగిస్తుంది. సంకటమోచనం హనుమంతుడి ఉపాయాలు చేస్తే మాత దుర్గమ్మ అనుగ్రహం త్వరగా లభిస్తుంది. మీ సంకటాలను ఆమె తొలగిస్తుంది. రావి చెట్టులో దేవతలు శ్రీహరి విష్ణు, మాత లక్ష్మి, పితృదేవతలు నివసిస్తారు. రావి చెట్టు పూజించడం వల్ల శనిదేవుని కృపా ఆశీస్సులు లభిస్తాయి. శుక్రవారం రోజున రావి ఆకు ఉపాయం చేయడం వల్ల జీవితంలో పెద్ద కష్టాలు, శత్రువులు తొలగిపోతారు. శత్రువులు, వ్యతిరేకులు పూర్తిగా ఓడిపోతారు. మీకు ఏ హాని చెయ్యలేరు. స్త్రీలు, పురుషులు ఎవరైనా ఈ ఉపాయం చేయవచ్చు. రోజు పరిమితి లేదు, కానీ శుక్రవారం చేస్తే ఉత్తమం. శుక్రవారం రోజున రావి ఆకును తెంపకండి. ముందు రోజు లేదా ఊడిన ఆకును తీసుకోండి. ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. రావి ఆకును శుద్ధజలంతో శుభ్రం చెయ్యండి. గంగాజలం చల్లండి. గుడ్డతో శుభ్రం చేసి ఆరబెట్టండి. కాషాయం రంగు సింధూరం తీసుకుని నీటితో కలిపి దానిపై దానిమ్మ పుల్లతో రావి ఆకుపై రామని రాయండి. జాస్మిన్ లేదా ఆమనూనెతో దీపం తయారు చెయ్యండి. బూందీ, బేసన్ లడ్డూ తీసుకోండి. సంకటమోచనం హనుమంతుడికి అత్యంత ప్రియమైనది. సంకటమోచనం హనుమంతుడి ఆలయంలో దీపం వెలిగించండి. రావి ఆకును అర్పించండి. మిఠాయిని నైవేద్యంగా సమర్పించండి. హే జగత్ కళ్యాణకారక సంకటమోచనం హనుమంతుడా, నా శత్రువులను, దుష్ప్రభావాలను, తంత్రమంత్రాలను తొలగించండి అని ప్రార్థించండి. 108 సార్లు జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని జయకారం చెయ్యండి. ఎందుకంటే శ్రీరామనామం సంకటమోచనం హనుమంతుడికి అత్యంత ప్రియమైనది. వీలైతే ఒకసారి హనుమాన్ చాలీసా చదవండి. జయకారం తప్పక చెయ్యండి. ఈ ఉపాయాన్ని ఉదయం లేదా సాయంత్రం శుక్రవారం రోజున చెయ్యండి. శుక్రవారం తిథి చాలా పెద్దది. ఈ రోజున ఈ ఉపాయం తప్పక చెయ్యండి. శత్రువులు, వ్యతిరేకులు పూర్తిగా ఓడిపోతారు. మీకు ఏ హాని చెయ్యలేరు. ఈ ఉపాయాన్ని 9 రోజులు 2-3 సార్లు లేదా కనీసం ఒక్కసారినా చెయ్యండి. మీ శత్రువులు, వెనకబడి తంత్రమంత్రాలు చేసేవారు పూర్తిగా ఓడిపోతారు. ఇంకో చిన్న ఉపాయం. శుక్రవారం రోజున ఇంట్లోని దుర్గమ్మ తల్లికి గులాబీ లేదా ఇతర ఎర్ర పుష్పం సమర్పించండి. ఎర్రబత్తితో నెయ్యి దీపం వెలిగించండి. ఈ ఉపాయం మాత దుర్గమ్మను ప్రసన్నం చేస్తుంది. మీ మనోకామనలు నెరవేరుతాయి. ఎర్ర రంగు మాత దుర్గమ్మకు చాలా ఇష్టమైనది. మరో ఉపాయం, ఇంట్లో గంగాజలం చల్లండి. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ఒక లోటా లేదా గిన్నెలో శుద్ధజలం తీసుకొని పసుపు కలపండి. శ్రీహరి విష్ణువుని ధ్యానిస్తూ నా ఇంట్లో ధనం, సుఖ సమృద్ధి నిలిచి ఉండాలి అని ప్రార్థించండి.
తులసి ఆకుతో ఈ పసుపు జలాన్ని ఇంట్లో, ఆలయంలో, గదులలో, ప్రధాన ద్వారంలో చల్లండి. తులసి ఆకు లేకపోతే చిన్న చెంచాతో చల్లవచ్చు. శుక్రవారం రోజున ఈ ఉపాయం చేయడం వల్ల శ్రీహరి విష్ణు, మాతలక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా నిలిచి ఉంటారు. ధనం ఎప్పటికీ తగ్గదు. పసుపు శ్రీహరి విష్ణువుతో సంబంధం కలిగి ఉంటుంది. జాతక చక్రంలో గురువును బలపరుస్తుంది. సుఖ సౌభాగ్యాలను, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఈ ఉపాయాలు సరిగ్గా చేస్తే మీ జీవితం సుఖమయమవుతుంది. ఇవి పూజ్య గురుజీ చెప్పిన కొన్ని ప్రత్యేక ఉపాయాలు. సమాచారం నచ్చితే వీడియోను లైక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. శ్రీ శివాయ నమస్తుభ్యం.